బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము జ్యోతి ప్రకాష్ భాయ్ ద్వారా పరమాణువు యొక్క ఊర్జ, అది ఆధ్యాత్మికంగా ఎలా అర్థం చేసుకోవాలి, వైజ్ఞానిక దృష్టికోణం ఏంటి, కాలాగ్ని యొక్క ప్రభావం శరీరం మీద ఎలా పడుతుంది అనేటువంటి టాపిక్ గురించి చర్చ చేశారు అన్నయ్య గారు. ఇది ఐదో పార్ట్ వీడియోలో మనం చెప్తున్నది. ఇప్పుడు తెలుగులో జ్యోతి ప్రకాష్ భాయ్ అనంత్ భాయ్ ద్వారా జరుగుతున్నటువంటిది పోడ్కాస్ట్, దాని రిలేటివ్ సంబంధించింది. ఇప్పటి వరకు మనం పరమాణువు అనే అంటే ఆయుధము, దీన్ని ఉపయోగించి భూమిపైన డిస్ట్రక్షన్ చెయ్యాలి అని వినాశనం అనేది సాధనగా ఉపయోగిస్తూ ఉన్నారు పరమాణు బాంబు రూపంలో. ఇక్కడ మరి ఇక్కడ సిచ్యువేషన్, ఆత్మ యొక్క స్థితి ఏంటి, మానవుడు తను తాను ఈ యొక్క పరమాణు ఆయుధం నుండి ఎలా రక్షించుకోవాలి, స్థూలంగా కాకపోయినా కనీసం సూక్ష్మంగా ఆత్మ పరంగా కూడా ఎలా రక్షించుకోవాలి, ఆత్మ యొక్క వాస్తవిక స్వరూపం పైన దీని ప్రభావం ఎలా ఉంటుంది, ఆధ్యాత్మిక పాయింట్ అనే దాని గురించి మనం చర్చ చేసుకుంటే భౌతిక జగత్తులో ఇప్పుడు మనకు తెలిసింది చాలా తక్కువ. ఎందుకంటే ఇది విస్ఫోటము జరిగినప్పుడు ఎక్కువగా స్థూల నష్టం జరుగుతుంది అనుకుంటాం, దానికి ఉపయోగిస్తూ ఉన్నారు. రెండోసారి వాడినటువంటి పదార్థాలు, రసాయనిక పదార్థాలు చాలా భయంకరమైనవి. మరి ఆత్మ లెవెల్లో మానవులను ఈ ఎలా ఇవి ఎలా కష్టం నష్టం అనేది కలిగిస్తూ ఉన్నాయి అనేటువంటి విషయం గురించి మనము ఇక్కడ అన అనంతభాయ్ జ్యోతి ప్రకాష్ భాయ్ ద్వారా డిస్కషన్ మనం తెలుసుకుందాము. ఎలా రక్షించుకోవాలి అంటే మనం ఏదైతే సంకల్పం చేస్తున్నామో మన వైబ్రేషన్స్, మన యొక్క ఆలోచనలు అదే పరప్షన్ జరుగుతూ ఉంటూ ఉంటుంది. ఎలా సహయోగపడుతుంది అంటే దీన్ని తెలుసుకోవటం ద్వారా మనని మనం రక్షించుకోగలం. బాపూజీ కూడా వీడియోలో లైవ్లో ఆత్మపరంగా మీరు ఎలా మిమ్మల్ని మీరు మహాకాల అగ్ని నుండి ఎలా రక్షించుకుంటారు అనే వీడియోలో చాలా మంచి టాపిక్ చెప్పారు. అయితే ప్రపంచం యొక్క వాయుమండలం రోజు రోజుకి ఖరాబ్ అయిపోతూ ఉంది. ప్రపంచం యొక్క లెక్కతోటి ఇక్కడ యుద్ధాలు పెరిగిపోతూ ఉన్నాయి. ఎలా అనిపిస్తుంది అంటే ఏదో ఒక దేశము దీన్ని ఉపయోగిస్తూనే ఉంది, పూర్తి వాయుమండలాన్ని ఖరాబ్ చేస్తూ ఉంది. విశ్వంలో ఏదైతే జరుగుతుందో మన యొక్క పరిస్థితిని చూస్తే అశాంతి, దుఃఖము పూర్తిగా పెరిగిపోతుంది. ఎక్కడా శాంతి లేదు. కాబట్టి ధర్మాల మధ్యన యుద్ధము, ధర్మ యుద్ధం జరుగుతుంది. వీటన్నిటి గురించి నెగిటివిటీ పెరిగిపోతూ ఉంది, ప్రాబిలిటీ కూడా పెరిగిపోతుంది. చాలా భయంకరమైనటువంటి ఆయుధాలు ఉపయోగిస్తూ ఉన్నారు. సిచ్యువేషన్లో మానవులు ఏం చేస్తున్నారు అని అంటే, చేతిలో ఏముంది, ధర్మం కలుసుకొని ఏం చేస్తున్నారు? ఎంతైతే పీస్, శాంతి మంత్రణ జరుగుతూ ఉందో అది వింటూ ఉంటే మనకు కూడా భయం వేస్తూ ఉంటుంది. యుద్ధం అయితే ప్రారంభమైంది. మానవులు తపస్సు కూడా తపన కూడా ప్రారంభమైంది. ఏమంటున్నారు? మనము యజ్ఞం చేద్దాము, దాన్ని ఆపటం కోసం భక్తి చేస్తూ హోమం చేస్తూ భగవంతుణ్ణి ప్రార్థన చేద్దాం అని అనేవాళ్ళు ఉన్నారు. మరి మానవులు చేసేటువంటి ఈ యొక్క ప్రయత్నం వల్ల మరి రక్షించబడతామా అనే క్వశ్చన్ అయితే అందరికీ వస్తూ ఉంటుంది. అక్కడ నుండే ప్రారంభం అవుతూ ఉంటుంది అని అంటూ ఉన్నారు అనంతబాయి. జ్యోతి ప్రకాష్ బాయిని అడుగుతున్నారు. ఇక్కడ ప్రశ్న ఏంటి అంటే, భయ్యా, ఎక్కడ నుండి ఎలాగా ప్రారంభమవుతుంది? సిచ్యువేషన్లో మానవులు ఏం చెయ్యాలి? ఇటువంటి పరిస్థితిలో మానవులు ఏం చెయ్యాలి? చేతులు నలుపుకుంటూ కూర్చోవాల్సిందేనా అని అంటూ ఉన్నారు. అవును, ఇటువంటి పరిస్థితుల్లో ఏదైతే ప్రశ్న వస్తుందో దానికి సమాధానం కూడా ఉంది. బేసిక్గా ఈ సమయము అలాంటి క్వశ్చన్స్ రావటం సహజమే. ఈనాడు మనము సమయము వాయుమండలం యొక్క స్థితి అనగా పరిస్థితి ఒక దేశం నుండి ఇంకో దేశంలోకి మరి వైబ్రేషన్ ఏంటి, ఆయుధాలు ఏంటి, దీని యొక్క ప్రభావం ఏంటి, వెళ్ళిపోవటం ఏంటి, చేస్తూ పంపిస్తూ దెప్పి పొడుస్తూ ధమ్కి ఇస్తూ ఉన్నారు. అంటే మేము ఇలా చేస్తాం అలా చేస్తాం బెదిరింపు చేస్తూ ఉన్నారు, బెదిరిస్తూ ఉన్నారు. పరమాణు యొక్క అస్త్రం మన మా దగ్గర ఉంది, అణు అస్త్రాలు ఉన్నాయి, హైడ్రోజన్ బాంబులు ఉన్నాయి, న్యూట్రియల్ న్యూట్రాన్ బాంబులు ఉన్నాయి, న్యూ న్యూక్లియస్ బాంబులు ఉన్నాయి అని అంటూ ఉన్నారు. ఎలాగ పెద్ద పెద్ద అన్నీ ఎలా కంట్రోల్ చేయాలి దీన్ని? మరి డెవలప్ అవుతూ ఉంది కంట్రీస్లో. మనము ఏదైతే మాట్లాడుతూ ఉన్నామో చాలా దీని యొక్క పరిణామము అస్త్రశస్త్రాలనే చెప్పవచ్చు. పూర్వకాలం ద్వాపరయుగంలో అస్త్రశస్త్రాలు ఉన్నాయి. మరి ఇప్పుడు వేల న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి. అప్పుడు అస్త్రశస్త్రాలు ఉన్నాయి, బ్రహ్మాస్త్రం, పాశుపతాస్త్రం, ఎన్ని నాగాస్త్రాలు ఎన్నో ఉన్నాయి. టోటలీగా ఇప్పుడు రష్యా, అమెరికా దగ్గరే అన్నిటికంటే ఇప్పుడు ఈ వెపన్స్ ఎక్కువైపోయినాయి కదా, ఆలోచించండి అంటూ ఉన్నారు. అనంత అడుగుతున్నారు, ఆరు ఆరు ఏడు ఏడు వేల వెపన్స్ ఉన్నాయని అమెరికా దగ్గర చెప్పుకుంటున్నాడు అని అంటున్నారు.
ఇంకా ఐదు వందలు, నాలుగు వందలు, రెండు వందలు, ఇంకా వేలు వేలే ఉన్నాయి, కొన్ని వందలే కాదు అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. మరి భారతదేశం దగ్గర ఎన్ని ఉంటాయి? భారతదేశం దగ్గర చాలా తక్కువ ఉన్నాయి, రెండు వందలు మాత్రమే ఉన్నాయి. ఇంకా అరవై పర్సంటేజ్ హైడ్రోజన్ బాంబులు. ఈ హైడ్రోజన్ చాలా డేంజరస్గా ఉన్నటువంటి వెపన్స్, పరమాణు బాంబు కంటే కూడా ఎక్కువ అని అడుగుతున్నారు అనంతభాయ్. హా, యాటమ్ ఏదైతే హిరోషిమా నాగసాకి మీద అప్పుడే యాటమ్ బాంబ్స్ వదిలారో దానికంటే కూడా ఎక్కువగా ఉన్నాయి ఇప్పుడు. అది ఇంకా చిన్న బాంబే అనే చెప్పవచ్చు యాటమ్ బాంబు. ఇప్పుడు హైడ్రోజన్ బాంబు. హైడ్రోజన్ బాంబు అంటే డిస్ట్రక్ట్, వినాశనము తథ్యం, వినాశనం యొక్క సాధన. హైడ్రోజన్ బాంబు ఒకటి ఎలా బొమ్మ బాంబు అంటే కొద్దిగా దాన్ని సంక్షిప్తం చేస్తే డిస్ట్రక్షన్ అనేది జరిగిపోతుంది. ఆ రెండు వైపులా రియాక్షను వస్తూ ఉంటుంది. మరి ఈ యొక్క reaction and fusion, refusion, fusion, refusion ఇవన్నీ కూడా జరుగుతూనే ఉంటాయి. మినిమం తక్కువలో తక్కువ పదిహేను మిలియన్ డిగ్రీ సెంటీగ్రేడ్ అంత వినాశనం యొక్క మరి ఉష్ణోగ్రత పెరిగిపోతూ ఉంటుంది. భూమికి పైన ఇంత రియాక్షన్ వస్తే, ఇంత క్రియేట్ అయితే వంద మిలియన్ డిగ్రీ సెంటీగ్రేడ్ క్రియేట్ అయింది అంటే ఈ ఫ్రిక్షన్ రియాక్షన్ దీని యొక్క ప్రభావము మానవులపైన, ప్రకృతి పైన, వనరుల పైన ఎలా ఉంటుంది ఆలోచించండి. ఈ టెంపరేచర్ యాభై అరవై పెరిగితేనే తట్టుకోలేకపోతున్నారు. మైనస్ జీరో కళ మైనస్ జీరో మైనస్ సిక్స్టీన్ అంటేనే తట్టుకోలేకపోతున్నారు ఫారెన్లో కూలింగ్. మరి ఇప్పుడు ఈ వెపన్స్ ద్వారా వచ్చేటువంటి ఉష్ణోగ్రత ఇంత ఉంటే ఈ ఊర్జా నుండి బయటపడటం ఎలా? డిస్ట్రక్షన్ తప్పదు అని అందుకనే మహాకాలగ్ని మహా వినాశనము అని చెప్పడం కరెక్ట్ అనమాట. సిక్స్టీ పర్సంటేజ్తో చూసినా అది కూడా హైడ్రోజన్ బాంబు అయినా చాలా ఎక్కువే. పదమూడు వేల నుండి ఎనిమిది వేల హైడ్రోజన్ బాంబులు ఉన్నాయి. ఫటాఫట్ ఒక్కసారి ఉపయోగిస్తే దాని యొక్క పరిస్థితి మరి ఎలా ఉంటుంది? ఒకళ్ళొకళ్ళు యుద్ధం ఏంటి, కథమే. ఆలోచించండి. భూమి పైన ఎనిమిది వేలు హైడ్రోజన్ బాంబులు ఒక్కసారి పేలితే వంద మిలియన్ డిగ్రీ సెంటీగ్రేడ్ క్రియేట్ అయితే ఏమవుతుంది భూమిపైన? అంటే మీరు ఎన్నిసార్లు దీన్ని ఉపయోగిస్తున్నారు అంత టైం క్రియేట్ అవుతూనే ఉంది. ఏ యొక్క పాయింట్లో దీన్ని పేలుతుందో చెప్పలేం కదా అంటూ ఉన్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. అనంతభాయ్ అడుగుతున్నారు, అంటే మీరు ఏదైతే అర్థం చేసుకున్నారో చెప్తూ ఉన్నారు. అది ఒక ప్రదేశంలో పేలటం కూడా కాదు కదా, ఒక ఏరియాలో పర్టిక్యులర్గా ఇంత అవుతుంది అంటే ఎంత సర్కిల్ వరకు దాని యొక్క ప్రభావం చేరుతుంది అని అడుగుతూ ఉన్నారు అనంతభాయ్. దీని యొక్క కెపాసిటీ పైన మనం చూసినట్లయితే ఎగ్జాంపుల్గా డిఫరెంట్ డిఫరెంట్ అమౌంట్ తోటి డిగ్రీ డిగ్రీ పెద్ద పెద్ద రేడియేషన్ అనేది వస్తూనే ఉంటుంది. ఎందుకంటే వంద కిలోమీటర్ల రేంజ్లో దీని యొక్క రేడియేషన్ ఏంటి, టెంపరేచర్ ఏంటి, అట్మాస్ఫియర్ మొత్తం ఖరాబ్ అయిపోతూ ఉంటుంది. కొంచెం ప్రదేశం కాదు, యాభై కిలోమీటర్ల వరకు కూడా దీని ప్రభావం పోవచ్చు అంటున్నారు జ్యోతిబాయి. అనంతబాయి అడుగుతూ ఉన్నారు, మరి ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు మానవులు, జంతువులు, మరి ఇల్లు, వీటి గురించి ఎంత ఏమవుతాయి ఇవన్నీ అని అంటే సబ్ కథం, అన్ని కథం అయిపోయేదే ఉంది. పరస్పరం ఏదైతే మన మినిమం కొంచెం రేడియేషన్ ఉంటేనే పూర్తి కథం అయిపోతుంది. అనేక రోగాలు, అనేక వాతావరణం, ఎన్నో రియాక్షన్లు కనపడుతూ ఉన్నాయి. మరి ఇంత ఉంటే ఎలా అవుతుంది ఆలోచించండి అంటే అనంతబాయ్ అడుగుతున్నారు, ఇంతమంది ఎంతో ట్రై చేస్తూ ఉన్నారు, ఇంతమంది యూజ్ చేస్తున్నారు, తయారు చేసి పెట్టుకున్నారు, యూజ్ చేయకపోయినా పేలిపోతాయి, ఎక్స్పెరిమెంట్ అంటూ తయారు చేశారు అంతే కదా. ఖాళీ మామూలుగా టెస్ట్ చేయటం అంటారు. టెస్ట్ అంటే ఏంటి? ఉపయోగించటమే కదా అంటూ ఉన్నారు. చిన్న లెవెల్లో టెస్ట్ చేసినా దాని యొక్క రిజల్ట్ ఘోరంగానే ఉంటుంది. చిన్నది పెద్ద లెవెలు అనేది రష్యా వాళ్ళు చేయనే చేశారు, కొంత బాంబు టెస్ట్ చేశారు కూడా. అయితే అనంతభాయ్ అంటూ ఉన్నారు, ఆర్థికీయ ఉంటుంది, ఎంత నష్టం అనేది చేకూరుతూ ఉంది, ఎంత నష్టం అనేది చేకూరుతుంది అనేది చాలా నష్టం కలిగిస్తుంది కదా, ఎలాగా అంటూ ఉంటే ఐడియా వాళ్ళది ఉపయోగించాలని నెట్ నెట్ పే డాటా అనేది పూర్తిగా వేస్తూనే ఉన్నారు. ఇంత టన్, ఇన్ని సార్లు ఇంత అని ఉపయోగిస్తూ ఉన్నారు. ఆ ఏరియా మొత్తం కూడా ఎఫెక్ట్ అనేది జరుగుతుంది. అంతా స్టడీ చేస్తూనే ఉన్నారు. ఈ భూమి కథమవుతుందా, బ్రహ్మాండం కథమవుతుందా, దీని యొక్క ప్రయోగము ఎలా ఉంటుందని. ఇప్పుడు పూర్వకాలంలో కూడా అర్జునుడైనా, మరి అశ్వత్థామ అయినా, రావణాసురుడైనా ఎవరైనా సరే బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించారు. బ్రహ్మాస్త్రము అంటే బ్రహ్మదేవుడి యొక్క రచన, బ్రహ్మదేవుడు సృష్టించి ఉన్నది. అది బ్రహ్మాస్త్రము. అంటే ఏంటి, బ్రహ్మాండాన్ని ఖతం చేసేంత శక్తి దానికి ఉందని మనం భారతం, భాగవతంలో, రామాయణంలో కూడా తెలుసుకున్నాము. మరి అంతకంటే పవర్ఫుల్లో ఇది లేదా అనేది మనకి ఇంకా తెలియకపోవచ్చు. అయినా హైడ్రోజన్ బాంబ్ అంటేనే మారణ ఆయుధమే, చాలా పవర్ఫుల్ అనే చెప్తూ ఉన్నారు సైంటిస్టులు. ఇప్పుడు మీరు ఆలోచించండి, ఇప్పుడు ఎలా దీని నుండి రక్షించుకోవాలి అని. పరిస్థితులు ధర్మం దగ్గర చూసినా, మరి ఏ యొక్క గ్రంథంలో చూసినా, ధర్మ గ్రంథాల్లో చూసినా అన్నీ కూడా ఇవన్నీ రాయలేదు కదా. ఇప్పుడు టెక్నాలజీ గురించి అప్పుడు తెలియదు, అప్పుడు అణువస్త్రాల గురించి తెలిసింది, చేశారు. ఆ అణువస్త్రాల కంటే చాలా పవర్ఫుల్ అని సైంటిస్టులు ఇప్పుడు చెప్తూ ఉన్నారు. ఎలా రక్షించుకోవాలి? ధర్మం అనేది ఒక రకమైనది. ఈరోజు సమయంలో ఇది రిలీజియన్ అయిపోయింది. ధర్మం అనే విషయం వేరు, రిలీజియన్ విషయం వేరు. ధర్మం అయితే ప్రాపర్టీ, ఆత్మ యొక్క గుణము అనే అనాలి. ఇప్పుడు స్వధర్మం అంటే సుఖము, శాంతి, పవిత్రత. ఆత్మ యొక్క స్వధర్మం అంటే దాని యొక్క ప్రాపర్టీస్, అది దాని యొక్క ఆస్తులు, స్థితి. కానీ ధర్మం అంటే ధారణ. శరీర ధర్మం వేరే ఉంటుంది, భోగ ధర్మం, ఆడంబరం, ఇవన్నీ కూడా స్థూలంలోనికి. అది రిలీజియన్ అనే టైప్ ఇప్పుడు తయారైపోయింది. అంటే అలా రిలీజియన్ కింద తయారు చేసి ధర్మం పట్ల అవగాహన లేక ధర్మయుద్ధాలు, కలహ క్లేశాలు ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఎక్కడైతే ఆత్మ జ్ఞానం అనేది ఉంటుందో, ఏ బాపూజీ కూడా చెప్పారు, స్వపరివర్తన, తత్వాల పరివర్తన జరుగుతుంది. తత్వాల పరివర్తన ఎలా జరుగుతుంది? తత్వ పరివర్తన మనం చేస్తూనే ఉన్నాం, అప్పుడే తయారవుతుంది. మనము ఆలోచించాలి క్లియర్గా. మరి వెపన్స్ ఏవైతే న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయో ఏ విధంగా దాన్ని తయారు చేశారు? భూమి మీద డిస్ట్రక్టివ్ మాస్ అంటూ, డిస్ట్రక్టివ్ అంటూ చెప్తూనే ఉన్నారు. ఈ డిస్ట్రక్షను అంటే ఒక ప్రదేశంలో బాంబు పేలింది అంటే ఆ ఏరియా ఎఫెక్ట్ అవుతుంది కదా, లార్జ్ ఏరియా వరకు కూడా ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. కాబట్టి దీని గురించి అర్థం చేసుకోవటం ఎంతవరకు అర్థం గ్రహించండి. మరి త్రూ వికరణ వ్యాపిస్తూనే ఉంటుంది. ఏ విధంగా గామా రేసెస్ ఉన్నాయో వికరణ బయటపడుతూనే ఉంటుంది. Alpha, beta, gamma, neutrons, rays ఇవన్నీ కూడా బయటకు వస్తూనే ఉంటూ ఉంటాయి. మరి ఆల్ఫా బాంబ్, బీటా అనేటువంటి రేసెస్ వస్తూనే వికరణ జరుగుతూనే ఉంటుంది. షార్ట్ డిస్ట్రక్షన్ కూడా జరుగుతూ ఉంటుంది. ఎక్కువ డిస్ట్రక్షన్ జరగకపోయినా పరిశోధన చేసినప్పుడు దాన్ని టెస్టింగ్ చేసినప్పుడు కూడా పేలవచ్చు. Gamma rays and nucleus rays చాలా లైట్ స్పీడ్లో వెళ్ళిపోతూ ఉంటుంది. చాలా దూరం వరకు విస్ఫోటం యొక్క రియాక్షన్ వెళ్ళిపోతుంది, వాయుమండలంలో వ్యాపిస్తుంది. మనం ఎలా ఆలోచిస్తున్నాం? అగ్నితత్వం ఆలోచన కూడా అగ్నితత్వమే. దీని యొక్క డిఫరెంట్ డిఫరెంట్ వరైటీస్ వెరైటీస్గానే ఉంటూనే ఉంటుంది అంటూ ఉన్నారు. అయితే ఇప్పుడు మనము తెలుసుకునేది ఆధ్యాత్మికత మన లోపల ఉన్నప్పుడు ఎలా రక్షించుకోవాలనే ఉపాయము, స్థితి మనం తయారు చేసుకోవచ్చు ఉపాయంతో. ఇప్పుడు దీని గురించి మనం ఆధ్యాత్మిక విజ్ఞానమును గ్రహించాలి. ఎలా, ఎన్ని, ఏ విధంగా చేయవచ్చు. భౌతిక విజ్ఞానము ఈరోజు పొద్దున మనం చర్చ చేసుకుంది. భౌతిక విజ్ఞానం మ్యాటర్ వరకు వచ్చింది. దీనికి పైన ఫోకస్ ఫోకస్ చేసినట్లయితే పూర్తిగా ఆధ్యాత్మిక విజ్ఞానం యొక్క ఊర్జా పైన ఫోకస్ చేస్తే మనకు కొంత అవగాహన అనేది అవుతూ ఉంటుంది. ఇప్పుడు కొంచెం తత్వాల గురించి ఆలోచించిన ఇప్పుడు ప్రతి ఒక్క తత్వము ఆధ్యాత్మికంలో అడ్వాన్స్ లెవెల్లోకి తీసుకొని వెళ్తూ ఉన్నాము. మనము ప్రతి ఒక్క వస్తువును వైబ్రేషన్ చూస్తూ ఉన్నాము. ప్రతి ఒక్క వస్తువు యొక్క ఊర్జాని, ఊర్జా వైబ్రేషన్స్, వస్తువు యొక్క వైబ్రేషన్స్ ఇవన్నీ కూడా మనం గమనిస్తూ ఉన్నారు. మన సైంటిస్టులు కూడా వచ్చి ఎలాగా ఇప్పుడు చేతికి చేయి చూపించండి, ఒక వైబ్రేషను ఒక చేయి దగ్గర నుంచి ఒక చేయి దగ్గరకు ఉన్న చేయి చేయి రబ్ చేసిన సంకల్పాల యొక్క వైబ్రేషన్స్ మనకు కనపడుతూ ఉంటాయి. అట్లాగే వైబ్రేషన్ చేంజ్ అయిపోతూ ఉంటుంది. మన యొక్క రెండవ ఆకారం కనపడుతూ ఉంటుంది. ప్రతి వస్తువుకి వైబ్రేషన్ ఉంటుంది. ప్రపంచం మొత్తం ఎనర్జీనే, సంకల్పము ఎనర్జీనే. ఈ వైబ్రేషన్ స్థూలము, కొన్ని సూక్ష్మము, కొన్ని అతి సూక్ష్మము, మనము అనుభూతి పొందనివి కూడా ఉంటూ ఉంటాయి. ప్రతి ఒక్క వైబ్రేషన్ కోసం ఒక మాధ్యమం అనేది కావాలి. లేకపోతే దాని ఊర్జాని ఎలా గమనించగలం? ఈ యొక్క మాధ్యమంతో ఆ ఊర్జా స్పీడు నడుస్తూ ఉంటుంది. ఊర్జా ట్రాన్స్ఫర్ అనేది అవుతుంది. వైబ్రేషన్ అంటే ఊర్జా ట్రాన్స్ఫర్ అవుతూ ఉంది. మనకు ఏదైతే పంచతత్వాలు ఉన్నాయో పంచతత్వాలు పొద్దున్నుంచి సాయంకాలం వరకు మనం చర్చ చేసుకున్నాము. ఆకాశతత్వం అతి సూక్ష్మము. ఆకాశతత్వం నుండి వైబ్రేషన్ వాయుతత్వంలో కూడా ఉంటుంది. ఈ వైబ్రేషన్ స్థూలమైన అగ్నితత్వంలోకి మరియు జలముతోకి భూమిలోకి వస్తూ ఉంది. ఆకాశతత్వం అతి సూక్ష్మము అని అనటానికి కారణం ఇదే అని చెప్తూ ఉన్నారు. ఆకాశతత్వం నుండి అన్ని తత్వాలు వచ్చినాయి. అన్ని తత్వాల్లో ఆ తత్వం కూడా ఉంటుంది అది అని పరమాత్మ యొక్క తత్వాలు ఇవన్నీ కూడా పంచభూతాత్మకము అని చెప్పడం అందుకే అన్నమాట.
అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. దీనికి సంబంధించిన నెక్స్ట్ టాపిక్ నెక్స్ట్ ఆడియోలో తెలుసుకుందాము. అచ్చా, నమస్తే, ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్.
कभी कभी कुछ स्थान, कुछ वस्तु, व्यक्ति हमें ऐसे लगते हैं जैसे हम उन्हें पहले से जानते हैं। डेजा वू का मतलब यह है कि ऐसा हमें लगेगा अरे ये तो चीज हम देख चुके हैं, चाहे वो सपने में देखी हो चाहे प्रैक्टिकली देखी, उनको लगेगा कि हाँ ये पहले मैं देख चुका हूँ। जैसे कोई पहली बार प्लेन में बैठा है तो उसको लगे नहीं मैं तो पहले बैठा हुआ हूँ, मुझे तो आज ऐसा लग रहा है। तो ये डेजा वू का एक कंसेप्ट है जिसे अवचेतन यादें कहते हैं, जो आत्मा में पूर्व समय में रिकॉर्ड हुई थी और फिर वो अचानक जागृति में आते। ऐसा ही जागृत अवस्था में होता है, ऐसा ही स्वप्न अवस्था में भी होता है। स्वप्न में हम ऐसे लोगों को मिलते हैं जीवन में हमने ना देखा ना सुना ना मिले। तो ये पूर्व जन्म की।